నరేంద్ర మోడీకి కొన్ని అనారోగ్య సమస్యలు రావచ్చు. ఆస్ట్రో శర్మిష్ట అంచనా వేస్తున్నటువంటి ఆయన జాతకానికి సంబంధించి నరేంద్ర మోడీకి హెల్త్ ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశం ఉందట. అదే సందర్భంలో మద్దతిస్తున్నటువంటి పార్టీల ద్వారా కొన్ని రకాలైనటువంటి ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉందట. మార్సు, కేతు, భుక్తి ఈ కాన్సెప్ట్ బేస్ చేసుకుని డిమాండ్స్ ఎక్కువ పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రెషర్ ఎక్కువ అవుతుంది, అది కొంత ఇబ్బంది పెడుతుంది, డిసప్పాయింట్మెంట్ క్రియేట్ చేస్తుంది నరేంద్ర మోడీకి. బట్ అదంతా అధిగమించగలడు ఆయన, మెచ్యూర్డ్గా బిహేవ్ చేయగలడు. అదే సందర్భంలో ఐదేళ్ళు కూడా పూర్తి చేసుకోగలరు నరేంద్ర మోడీ. అదే సందర్భంలో వచ్చే లోక్సభ ఎలక్షన్స్ ఇరవై ఎనిమిదిలో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ నరేంద్ర మోడీ ప్రధానిగానే ముందుకు వెళ్ళి ఇరవై ఆరు అదే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తర్వాతన.